అంతర్రాష్ట్రాల నుండి జిల్లా మీదుగా గంజాయి అక్రమ రవాణా. గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్న అల్లూరి జిల్లా పోలీసులు. ప్రత్యేక నిఘాతో గంజాయి స్మగ్లర్ల భరతం పడుతున్న జిల్లా పోలీసు యంత్రాంగం. కోట్లాది రూపాయలు విలువ చేసే 1000 కేజీల గంజాయి స్వాధీనం. ఐదుగురు నిందితుల అరెస్టు. పరారైన జీపు డ్రైవర్. అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల పోలీసులు కోట్లాది రూపాయలు విలువ చేసే 1000 కేజీల గంజాయిని స్వాధీనపరుచుకుని గంజాయి స్మగ్లర్ల ఆట కట్టించారు. జి మాడుగుల మండలం మత్స్యపురం జంక్షన్ వద్ద ఒరిస్సా రాష్ట్రం నుండి వస్తున్న బొలేరో వాహనాన్ని ఆపి తనిఖీ చేసిన పోలీసులు వ్యాన్లోని సరుకుని చూసి ఖంగుతిన్నారు. పోలీసుల కళ్లు కప్పి అక్రమంగా తరలిస్తున్న సుమారు 1000 కిలోల గంజాయి కంటపడటంతో గంజాయితో పాటు వాహనాన్ని, మూడు సెల్ఫోన్లను స్వాధీనపరుచుకొని గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న ఐదుగురు నిందితులను అదుపులోనికి తీసుకొని వారిపై NDPS కేసు నమోదు చేసినట్లు పాడేరు డీఎస్పీ తెలిపారు. నిందితులలో నలుగురు అల్లూరి జిల్లాకు చెందినవారు కాగా, ఒకరు అనకాపల్లి జిల్లా, మరొకరు ఒరిస్సా రాష్ట్రానికి చెందిన వ్యక్తులని, పరారైన వ్యక్తి ఆచూకీకై గాలిస్తున్నట్లు వెల్లడించారు. గంజాయి అక్రమ రవాణాకు ఎవరు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు.
మీ నాన్నగారి పేరు?
మొద్దన్న సార్.
మొద్దన్న. మీదే ఊరు?
సాగ్రేవ్ సార్.
సాగ్రేవ్. ఏ పంచాయతీ?
పెద్దలోచల పంచాయతీ.
పెదలోచల పంచాయతీ. ఏ మండలం?
జి మాడుగుల.
జి మాడుగుల మండలమా? మీరు మమ్మల్ని చూసి ఎందుకు పారిపోతున్నారు?
దాంట్లో గంజాయి ఉందని పారిపోతున్నారు.
గంజాయి ఉందా? ఎంత ఉంది?
1000 కేజీలు సార్.
1000 కేజీలా? 1000 కేజీలా? ఎంత కొన్నారు?
10,000 సార్.
కేజీ 10,000? ఆహా. ఎక్కడ తీసుకెళ్తున్నారు?
కొడ్డ
కొడ్డది తీసుకెళ్తున్నారా? గంజాయి ఎవరిది? ఎక్కడ కొన్నారు?
ఒరిస్సాలో.
ఎవరి దగ్గర?
లోవరాజు సార్.
లోవరాజు దగ్గర కొన్నారా? ఇప్పుడు తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలి?
లక్ష్మణ్.
లక్ష్మణ్ రావా? లక్ష్మణ్ రావు ఎక్కడ ఉన్నారు?
మాతో పాటు వచ్చారు.
మీతో పాటు వచ్చారా? ఓహో, నీకు లక్ష్మణ్కి పరిచయం ఎలాగా?
ఇంతకు ముందు రెండు సార్లు ఇచ్చారు సార్.
ఎంత ఇచ్చావు?
ఒకసారి 150 కేజీలు, ఒకసారి 200.
200 కేజీలా? లక్ష్మణ్ రావుకి ఇచ్చావు. ఎక్కడ ఇచ్చావు?
గుత్తులపుట్టులో.
గుత్తులపుట్టులో ఇచ్చావు.
బండి ఎవరిది?
సన్నీబాబు సార్.
సన్నీబాబుదా?
సార్.
డ్రైవర్ ఎవరు?
కూడా రాజ్ కుమార్ సార్.
గుడ రాజ్ కుమారా? గుడ రాజ్ కుమార్. ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
ఐదుగురు ఉన్నాం సార్.
ఐదుగురు ఉన్నారా? మరి ఎంతమంది వచ్చారు అక్కడ?
ఆరుగురు వచ్చారు సార్.
ఆరుగురు వచ్చారా? మరి ఇంకో అతనేరే ఎవరు డ్రైవర్?
డ్రైవర్ పారిపోయారు సార్.
పారిపోయిన డ్రైవర్ ఎవరు?
కూడా రాజ్ కుమార్ సార్.
గూడ రాజ్ కుమారా? ఇప్పుడు మీ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
రాజమండ్రిలో కేసు ఉంది సార్.
రాజమండ్రిలో అంటే ఎక్కడ?
వాయి రామారావు పోలీస్ స్టేషన్ sir.
Ramaram police station, అక్కడ పాత కేసు ఉంది.
Sir. పాత కేసు 2020 సార్.
ఎప్పుడు? 2020లోనే ఉందండి. ఓకే అండి, ఆపండి. అండి ఏ లక్ష్మణరావు?
లక్ష్మణరావు సార్. తెచ్చుకోరు
పచ్చికూర లక్ష్మణరావు. మీ నాన్నగారి పేరు?
సార్.
మీ దేవురు?
తొంభై సార్.
కొంగల్పాక. ఎక్కడ అది? వడ్డాది మార్గంలోనా? పంచాయతీ అదేనా? కొంగల్పాకేనా?
తొంభై సార్.
మమ్మల్ని చూసి ఎందుకు పారిపోతున్నారు మీరు?
బండిలో గంజాయి ఉందని పారిపోతుంది సార్.
బందే గంటలో గంజాయి ఉందా? ఎంత?
8 సార్.
1000 కేజీలా? కేజీ ఎంత కొన్నారు?
10,000 సార్.
10,000. 10,000 కొన్నారు కేజీ. ఎవరి దగ్గర కొన్నారు?
కొండపోకండి సార్.
ఎవరి దగ్గర కొన్నారు?
యువరాజ్ సార్.
ఆహా, ఎక్కడ కొన్నారు?
ఒరిస్సాలో
ఒరిస్సాలో కొన్నారా? ఇది ఎక్కడ తీసుకెళ్తారు మీరు?
పడ్డారు సార్.
వడ్డా తీసుకెళ్తారా? మీరు వడ్డా తీసుకెళ్తారండి?
అంతే సార్.
ఎంతమంది బయలుదేరారు?
ఆరుగురు సార్.
ఆరుగురు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఐదుగురు ఉన్నారు సార్.
ఐదుగురా? మరి ఇంకో అతనేరే ఎవరు?
పారిపోయారు సార్. Raj Kumar sir.
ఎవరు?
Raj Kumar sir.
Raj Kumar. ఏం చేశారు ఆయన?
Driver sir.
మీ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
ఒకటి ఉంది సార్.
ఒకటి ఉందా? ఎక్కడ?
బుచ్చయ్యపేట సార్.
బుచ్చయ్యపేట.
2000 గంజాయి సార్.
ఏ కేసు అది? గంజాయి కేసా? సరే అండి. లోవరాజా? ఏ లోవరాజు? ఇంటి పేరు ఏంటి?
ఉత్తరం
కొత్తరంగి లోవరాజు. ఆహా, మీ నాన్నగారి పేరు?
సన్నస కొత్త
ఏ ఊరు? కొత్త ఊరా? కొత్త ఊరు ఎక్కడ?
ఒరిస్సా సార్.
ఒరిస్సా. మీకు మరి ఒరిస్సా అంటున్నారు కదా, మీకు తెలుగు ఇంత బాగా ఎలా వచ్చు?
అలాగే సార్.
అలాగే అంటే
ముందున్నది సార్
ముందు నుండే తెలుగు వచ్చా? దీంట్లో ఏముంది? మీరు మమ్మల్ని చూసి ఎందుకు పారిపోతున్నారు?
భయాన్ని పార్క్
భయం భయం ఎందుకు?
గంజాయి
గంజాయనా? ఎన్ని కేజీలు బాబు చెప్పు బాబు, చెప్పు బాబు, ఎన్ని కేజీలు ఉంది?
1000 కేజీలు సార్.
1000 కేజీలు గంజాయా? ఆహా, 1000 కేజీలు గంజాయా? గంజాయా? గంజాయి మీరు గంజాయి ఎవరిది? నేనన్నాను. ఎవరికి బాబు గంజాయి ఎవరిది?
మాదే సార్.
ఎవరికి అమ్మారు? ఎవరిది ఇది?
మాదే సార్.
మీదా? ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నారు?
వడ్డాదే సార్.
ఎవరికి ఇవ్వరు? ఎవరికి ఇవ్వడానికి?
కొండబాబు.
కొండబాబు ఇంకా
లక్ష్మణ్ రావు.
లక్ష్మణ్ రావా? ఎవరెవరు వచ్చి వీళ్ళు వచ్చి కొన్నారా మీ దగ్గర?
వారు వచ్చారు.
వారు వచ్చారా? ఇంకా ఆ? ఇంకెవరు వచ్చారు? మరికొంతమంది వచ్చారా?
కొంతమంది కొంతమంది ఉన్నారు.
ఆహా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
ఏంటి వడ్డారు? వడ్డారు సార్.
వడ్డాది వెళ్తున్నారా? ఆహా, మీ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
లేదు సార్.
లేదా? సరే అండి. నీ పేరేం పేరు?
శనిబాబు.
ఆ?
శనిబాబు.
సన్నిబాబా? ఏ సన్నిబాబు?
శనిబాబు.
ఎర్ర సన్నిబాబా. ఏ ఊరు?
కోతలు బొంగరం.
పోతల గారు. ఏ పంచాయతీ? ఎక్కడ ఏ మండలం?
పెదబయలు.
పెదబయలు మండలమా? మీరు మమ్మల్ని చూసి ఎందుకు పారిపోతున్నారు? భయం భయం దేనికి?
గంజాయి.
గంజాయి ఉందా? ఆహా, ఈ మూటల్లో గంజాయి ఉందా?
గంజాయి సార్.
ఎన్ని మూటలు?
ఇది 17 మీటర్స్.
ఆహా, 17 మూటల. ఎంత, ఎన్ని కేజీలు?
1000 కేజీస్.
1000 కేజీలు గంజాయి.
అవును సార్.
ఆహా, ఎక్కడ కొన్నారు?
అవును సార్.
కొత్త ఊరా? కొత్త ఊరు ఎక్కడ ఉంది?
సార్.
ఒరిస్సాలోనా? ఎవరి దగ్గర?
లోవరాజు.
లోవరా దగ్గర. ఇప్పుడు ఎవరి దగ్గర తీసుకెళ్తున్నారు?
లక్ష్మణ్.
లక్ష్మణ్ రావా? లక్ష్మణ్ రావు మీతో పాటు ఉన్నారా?
ఉన్నాను సార్.
ఉన్నారా? ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నారు గంజాయిని? వడ్డాదా? మీరు దేనికి వచ్చారు దీనికి?
కూలికి వచ్చాను సార్.
బండి ఎవరిది?
బండి నాది సార్.
మీకు ఎంత ఇస్తారు కూలీ చేస్తే?
కూలి 10,000 ఇస్తాను.
10,000 ఇస్తారు. బండికి?
50,000 ఇస్తాను.
బండికి 50,000 ఇస్తారా? ఆహా, మీతో పాటు మీకు ఆ కొండబాబు ఎలా పరిచయం?
గుడి దగ్గర
గుడికా?
గంజాయి గుడి దగ్గర వస్తుంటారు.
గుడి దగ్గరకు వస్తాను, గుడి దగ్గర పరిచయమా?
పరిచయం.
Okay okay okay. మీ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా? లేవు కదా? ఓకే అండి, సరే అండి. అబ్బో, ఇక్కడ రా, ఇక్కడ.
కిముడు సింహాచలం సార్.
కిమ్ముడి సింహాచలమా?
అవును సార్.
ఏ ఊరు మీది?
కిండాలం సార్.
కిండలమా?
అవును సార్.
ఆహా, కిండలం ఏ పంచాయతీ?
గుంతూర్ల పంచాయతీ సార్.
గుంతల పంచాయతీ. ఏ మండలం?
పెదబయలు మండలం సార్.
మీరు మమ్మల్ని చూసి ఎందుకు పారిపోతున్నారు?
బండిలో గంజాయి ఉందని పారిపోతాం సార్.
బండిలో గంజాయి ఉందని పారిపోతున్నారా?
అవును సార్.
గంజాయి ఎన్ని కేజీలు ఉంది?
అవును సార్. 1000 కేజీలు సార్.
1000 కేజీలు ఉందా?
అవును సార్.
1000 కేజీలు ఉందా?
అవును సార్.
ఎంత కొన్నారు?
10,000 సార్.
10,000. ఏంటి 10,000?
కేజీ 10,000 సార్.
ఆహా, కేజీ 10,000. ఎక్కడ కొన్నారు?
కొత్త ఊర్లో సార్.
కొత్త ఊరు ఎక్కడ ఉంది?
ఒడిశా సార్.
ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నారు దీన్ని?
ఒడ్డాకు తీసుకెళ్తాం సార్.
వడ్డాదా? మీరు ఇది తీసుకెళ్తే మీకు ఎక్కడ ఎంత ఇస్తారు?
అవును సార్. 10,000 ఇస్తామన్నారు సార్.
దేనికి వచ్చారు మీరు? లోడ్ చేయడానికి.
లోడ్ చేయడానికి వచ్చాను సార్.
లోడ్ చేయడానికా? మిమ్మల్ని ఎవరు చెప్పారు మీకు ఇక్కడ రావాలని?
అవును సార్.
ఎవరు తీసుకెళ్లారు మిమ్మల్ని?
లక్ష్మణ్ రావు సార్.
లక్ష్మణ్ రావు, కొండబాబు, సన్నిబాబా?
కొండబాబు సార్. సన్నిబాబు తీసుకెళ్తారు సార్. అవును సార్.
ఆహా, మీకు అతను పరిచయం ఎలాగ సన్నిబాబు వెళ్తాను?
అంటే గుడి దగ్గర వస్తుంటాను సార్.
ఏ గుడి అండి?
అంజనేయులు సార్.
అంజనాద్రి ఆశ్రమమ్మా?
అవును సార్.
ఎక్కడ ఉంది అది?
గుడ్లాం దగ్గర సార్.
బుధరాం వీధిలో ఉందా?
అవును సార్.
ఇప్పుడు మీరు దీన్ని ఎక్కడ తీసుకెళ్తారు?
వడ్డారు సార్.
వడ్డాదా? మీ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
అవును సార్. లేదు సార్.
పాత కేసులు ఏమి లేవు కదండి?
లేదు సార్. లేదండి.
ఓకేనండి.